Mancherial జిల్లా కేంద్రంలోని టచ్ ఆసుపత్రిలో నూతనంగా ఏర్పాటు చేసిన క్యాత్ ల్యాబ్లో వైద్యులు గుండె నొప్పితో ప్రాణాపాయ స్థితిలో వచ్చిన వ్యక్తికి వెంటనే అధునాతన వైద్య పరికరాలతో అనుభవజ్ఞులైన కార్డియాలజిస్టు డాక్టర్ రాజేష్ ఆధ్వర్యంలో మెరుగైన వైద్యం అందించి ప్రాణాలు కాపాడామని టచ్ ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తెలిపారు. ప్రజలు హార్ట్అటాక్ అనేది అత్యవసర వైద్య పరిస్థితి, ఇది సమయానికి సరైన చికిత్స అందించకపోతే ప్రాణాంతకం కావచ్చని కార్డియాలజిస్టు డాక్టర్ రాజేష్ బుర్ఖుండే అన్నారు. హార్ట్అటాక్ వచ్చిన వెంటనే ఆసుపత్రికి చేరుకోవడం ఎంత ముఖ్యమో వివరించారు. హార్ట్అటాక్ వచ్చిన రోగులలో యాభై శాతం మంది ఆసుపత్రికి చేరకముందే మరణిస్తారు. ఆసుపత్రికి చేరిన వారిలో కూడా తీవ్రమైన హార్ట్అటాక్ తొంభై శాతం మంది మరణించే ప్రమాదం ఉంది. హార్ట్అటాక్ వచ్చిన వెంటనే బ్లాక్డ్ ఆర్టరీని తెరవడం చాలా ముఖ్యమైనది. దీనికోసం ఆంజియోప్లాస్టీ, బ్లాక్ అయిన రక్తనాళాన్ని తెరవడం, స్టంట్ అమరిక, ఆర్టరీ బ్లాక్ అవ్వకుండా ఉండటానికి గోల్డెన్ అవర్ చాలా కీలకమని అన్నారు. ఛాతీలో నొప్పి వచ్చిన తర్వాత ఒక గంటలోపే ఆసుపత్రికి చేరితే ప్రాణాలను రక్షించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కానీ నలభై ఎనిమిది గంటలకు పైగా ఆలస్యమైతే గుండె కండరాల శాశ్వత నష్టం ఏర్పడుతుంది. వంద శాతం బ్లాకేజ్ అండ్ బ్రెయిన్ స్ట్రోక్తో వచ్చిన రోగి ప్రాణాలను కాపాడమని తెలిపారు. టచ్ హాస్పిటల్లో సమయానికి వచ్చిన వంద మందికి పైగా హార్ట్అటాక్ రోగులను కాపాడమన్నారు. ఇటీవల తీవ్రమైన హార్ట్అటాక్ మరియు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన రోగిని విజయవంతంగా చికిత్స చేశామని తెలిపారు. ఈ రోగి ఛాతిలో నొప్పి వచ్చిన ఒక గంటలోపే ఆసుపత్రికి చేరడంతో మెరుగైన వైద్యం సేవలు అందించి కాపాడినట్లు తెలిపారు.
రమేష్ అన్న జరుగు.
ప్రెస్ మీట్ దేనికోసం పెట్టారు?
అడ్మిట్ చేసిన పేషెంట్
అది కామనే కదా సార్, మీ వైద్యశాలలో అది చేయడం కామనే కదా
ఒకటి హాస్పిటల్కి ఎర్లీ వస్తే ఎంత తొందరగా సేవ్ చేయడానికి, ఒక మనిషిని బతికేయడానికి అంత అవకాశం ఉంటుందని చెప్పి చెప్తున్నాం.
ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, ఛాన్సెస్ ఎక్కువ.
మామూలు లేడీస్ అని చెప్పి చెప్తున్నాం.
సార్, అదంతా ఓకే. మనం
బతికి
బతికించామని. ఒక పేషెంట్ మీరు ఎట్లాగైతే ఒక్క పేషెంట్ చనిపోతే ఇదంతా.
రెండు ఒకటే పేషెంట్ ఒకటేసారికి వచ్చి బతికి డిశ్చార్జ్ అయ్యే పరిస్థితులు వెళ్తున్నామని
త్రీ డేస్ బ్యాక్ మా దగ్గరికి ఒక male patient sixty seven years మా దగ్గర ఎమర్జెన్సీలో వచ్చారండి. ఏ విధంగా అంటే మామూలుగా ఆయన వచ్చిన ఏంటంటే కాళ్ళు చేతులు వీక్నెస్, Not tell name.
Should not tell name.
కాలు చేతులు వీక్నెస్ అయ్యి అట్లా వచ్చాడు. పేషెంట్ తీసుకొని వచ్చాను. నేను చూస్తే ఆయనకు మరి ఆ, అంటే ముందే ఆల్రెడీ బ్రెయిన్ స్ట్రోక్ ఉండే, మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తే చూస్తే మళ్ళీ వీక్నెస్ రావడం, ఆ, నోరు వంకర పోవడం, ఒక సైడ్ రైట్ సైడ్ కాలు చేతులు వీక్నెస్తో వచ్చిండు. మళ్ళీ స్ట్రోక్ వచ్చిందని అనుకున్నాం. సో అన్ని ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్స్ అన్నీ చే చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్స్లో మళ్ళీ ఈసీజీలో చూస్తే ఈసీజీలో చేంజెస్ కనబడ్డాయి. చేంజెస్ వాళ్ళకి చూపించి it's heart attack changes, heart అటాక్లా heart attack కూడా ఉంది. ఎందుకంటే మళ్ళీ ఆయనకు బీపీ కూడా ఆ, తక్కువ తక్కువగా ఉంది, హార్ట్ హార్ట్ రేట్ కూడా ఎక్కువ ఉండే. మేము హార్ట్ అటాక్ వచ్చింది, పేషెంట్ హార్ట్ అటాక్ లా ఉంది, పేషెంట్కి మనం యాంజియో చేసి స్టెన్ స్టెంట్ వేయాల్సి వస్తుందేమో అని యాంజియో అయిన తర్వాత కన్ఫామ్గా చెప్పడం జరుగుతుందని చెప్పాము. వాళ్ళు దాన్ని ఒప్పుకున్నారు. యాంజియో చేసాము. యాంజియోలో ఎల్ఏడి అంటే లెఫ్ట్ సైడ్ మెయిన్ ఆర్టరీలో హండ్రెడ్ పర్సెంట్ బ్లాక్ ఉండే, ఇంకా లెఫ్ట్ సైడ్ ఇంకో ఆర్టరీలో నైంటీ పర్సెంట్ ఉండే. వాళ్ళకి అది చూపించి మనము స్టెంట్ వేస్తే ఈ పేషెంట్కు మనం ఆ, బ్రతికించవచ్చు, ఈ పేషెంట్ బ్రతుకుతాడని చెప్పడం జరిగింది. అది కూడా హై రిస్క్ కేసులో తీసుకున్నాము. హై రిస్క్ చేసి స్టెంట్ వేసాము, త్రీ స్టెంట్స్ వేసాము. ఒకసారి ఎల్ఏడి ఎల్ఏడి రెండు స్టెంట్, ఇంకో లెఫ్ట్ సైడ్ మళ్ళీ ఇంకో స్టెంట్, టోటల్ త్రీ స్టెంట్స్ వేసాము. స్టీట్ స్టెంట్ చేసి ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు వచ్చిన రోజు బీపీ తక్కువ ఉండే, హార్ట్ రేట్ ఎక్కువ ఉండే. నెక్స్ట్ డే కూడా బీపీ కోసం మనము మెడిసిన్ పెట్టడం జరిగింది. తర్వాత స్టెంట్ వేసిన తర్వాత డే బై డే రికవర్ అయ్యి మంచిగా ఇప్పుడు బీపీ కూడా స్టేబుల్గా ఉంది. వితౌట్ ఎనీ మెడికేషన్ బీపీ కూడా స్టేబుల్గా ఉంది. పేషెంట్ కూడా ఇది వీక్నెస్ స్ట్రోక్ అయ్యి వచ్చిందో ఆ స్ట్రోక్ మెడికేషన్ తీసుకున్నాడు, అది కూడా మంచిగా ఇంప్రూవ్ అయింది. ఈరోజు ఆ పేషెంట్ డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. సో ఇట్లా మేము నంబర్ ఆఫ్ పేషెంట్స్కి ఇలా చేసాము. దాంట్లో very high risk patients death అవ్వడం జరుగుతుంది. ఒకటే ఒకటి రెండు పేషెంట్స్ని డెత్ జరగడం వల్ల మీ ఇక్కడ ట్రీట్మెంట్ జరగట్లేదు, బాగా జరగట్లేదు, తప్పు ట్రీట్మెంట్ లేకుంటే ఇవన్నీ ఆ, అని ఒకసారి అట్లా చెప్పడానికి వీల్లేదని మంచి అయిన పేషెంట్ కూడా ఆ, మీ ముందుకు తీసుకొస్తున్నాము. వెరీ హై రిస్క్ పేషెంట్ కూడా మేము కాపాడడం జరిగింది. ఆ పేషెంట్ కూడా టెస్ట్ మనీ మీకు ఇస్- ఆ, ఇస్తారు. సో కొన్ని వెరీ హై రిస్క్ మేము చెప్తున్నాం కదా, ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటాయి. అందులో ఫిఫ్టీ పర్సెంట్ ఒక పేషెంట్ ఇద్దరిలో వస్తే, ఇద్దరు పేషెంట్స్ వస్తే అందులో ఒక పేషెంట్ బ్రతకడం జరిగింది, ఇంకో పేషెంట్కు సీరియస్ అయ్యే అవకాశం ఉంటుంది. అదే మేము చెప్పి పేషెంట్ల వాళ్ళకు కూడా చెప్పి ఆ, మేము ఆ స్టెంటింగ్ కానీ క్యాథ్లాబ్ కానీ తీసుకోవడం జరుగుతుంది.